నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సమాజంలో మొదటి పోలీసింగ్ అమ్మే చేయాలి, హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు. బాలకృష్ణ, జానారెడ్డి ఇళ్లకు మార్కింగ్, త్వరలోనే బుల్డోజర్లు. కుప్పకూలిన వేదిక, టీడీపీ నేతలకు తప్పిన ప్రమాదం. నీ సంగతి చెబుతా, ఆ ఎమ్మెల్యేకు కవిత మాస్ వార్నింగ్. రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసిన రామ్ గోపాల్ వర్మ, వీడియో పోస్ట్ చేసిన ఆర్జీవీ. ఏపీ హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు. మన మగపిల్లలను సరిగ్గా పెంచితే ఈరోజు ఇన్ని ఘోరాలు జరుగుతాయా? ఆడపిల్లలను పద్ధతిగా పెంచినట్లే మగపిల్లలను తల్లిదండ్రులు పెంచాలి. ఆరేళ్ల చిన్నారులపైన ఆకృత్యాలు జరుగుతున్నాయి. సినిమాల నుంచి మంచి కన్నా చెడే ఎక్కువగా తీసుకుంటున్నారని హోంమంత్రి అనిత అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సేవ్ the girl child పేరుతో టూకే రన్ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడారు. ఆడపిల్లలను రక్షిస్తే హీరోలా చూసే రోజులు రావాలి అని హోంమంత్రి అనిత తెలిపారు. సమాజంలో మొదటి పోలీసింగ్ అమ్మే చేయాలని అన్నారు. హైదరాబాద్ కేబీఆర్ పార్కు చుట్టూ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ఫ్లైఓవర్ల నిర్మాణం, రోడ్డు విస్తరణ పనులు చేపట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు ప్రణాళికలు రెడీ చేసుకుంది. Basavatarakam cancer hospital, Maharaja Agrasen, Film Nagar, Jubilee Hills road number forty five, checkpost, K B R park ప్రధాన గేటు కూడళ్లలో పన్నెండు వందల కోట్లతో ఏడు ఐరన్ బ్రిడ్జిలు, ఆరు అండర్ పాస్లను నిర్మించనుండగా ఆ పనుల్లో వేగం పెంచారు. అయితే బాలకృష్ణ ఇల్లు road number forty five ninety two కూడలి వద్ద ఉండటంతో రెండు వైపులా భూసేకరణ చేపట్టాల్సిందని అధికారులు చెబుతున్నారు. దీంతో ఆయన దాదాపు సగం భూమి నష్టపోతారని అంచనా. ఇక ఒమేగా హాస్పిటల్ సమీపంలో జానారెడ్డికి రెండు ఫ్లాట్లు ఉన్నాయి. వాటిని నలభై మూడు అడుగుల మేర రోడ్డు కోసం సేకరించాల్సి వస్తోంది. ఈ విస్తరణలో ఆయన దాదాపు ఏడు వందల గజాలు ఆయన నష్టపోవచ్చని తెలుస్తోంది. ఈ మేరకు ఆయా ఇళ్లకు మార్కింగ్ చేశారు. కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా తుమ్మల రామస్వామి నియమితులయ్యారు. నేడు కాకినాడలో ఆయన కూడా చైర్మన్గా బాధ్యతలు తీసుకునే కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. స్టేజ్ ఎక్కే క్రమంలో ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రమాదం జరిగిన సమయంలో స్టేజ్ పైన టీడీపీ సీనియర్ నేత యనమల, ఎమ్మెల్యేలు చిన్న రాజప్ప, పంతం నానాజీ ఉన్నారు. ఈ ఘటనలో ఎవ్వరికీ గాయాలు కాలేదు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై B R S M L C Kalvakuntla Kavitha hot comments చేశారు. మాజీ సీఎం కేసీఆర్ బొమ్మతో గెలిచిన సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరరని అన్నారు. ఏ మొహం పెట్టుకుని కాంగ్రెస్లోకి వెళ్ళవు సంజయ్ అని ప్రశ్నించారు. ఇవాళ జగిత్యాలలో ఎమ్మెల్సీ కవిత పర్యటించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ, ఏడాది నుంచి నా నియోజకవర్గం కోసం రూపాయి తాలేదు, ఎందుకు పోయినావు బాబు అని నిలదీశారు. ప్రజలను వదిలి పైసల కోసం వెళ్ళినోడు నాయకుడా అని ధ్వజమెత్తారు. తట్టేడు మట్టి తీయలేదు, అసెంబ్లీకి ఏ మొహం పెట్టుకుని పోతావు అని కవిత ప్రశ్నించారు.
Allu Arjun arrest నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేస్తూ వస్తున్న డైరెక్టర్ ఆర్జీవి తాజాగా మరో సంచలన ట్వీట్ చేశారు. గతంలో రేవంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసిన వీడియోను పోస్టు చేసిన ఆయన రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్లో కామన్ పాయింట్ ఏంటి అని క్యాప్షన్ ఇచ్చారు. దానికి కొనసాగింపుగా వాళ్ళిద్దరూ తమ బెడ్రూమ్లో ఉన్నప్పుడే అరెస్ట్ అయ్యారు అని ఆయనే సమాధానము చెప్పారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.